దుని లెగ్గింగ్స్, రేవా లెగ్గింగ్స్ రేట్లు చెప్తే షాక్ అయిపోతారండి. బ్రాండ్ అని చెప్పి మామూలు పేర్లు చూపించేసి బ్రాండ్ బ్రాండ్ అని చెప్పడం కాదండి. బ్రాండ్ అంటే ఇలా ఉండాలండి. రిలయన్స్ బ్రాండ్ అండి. త్రిపుల్ ఎన్కి ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు కాదు, ఆరు కాదు, ఏడు కాదు, ఎనిమిది కాదు, తొమ్మిది కాదు, పది లెగ్గింగ్లు, పది లెగ్గింగ్లు దుని లెగ్గింగ్స్ అండి. అలాగే యాంకిల్ లెంత్లో స్ట్రిప్లు లెగ్గింగ్స్ వస్తాయండి. త్రిపుల్ ఎన్కి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది లెగ్గింగ్లు అండి. అలా ఉంటుందండి vizag wholesale bedsheetsలో. ఈ వీడియో ఫుల్గా చూసేయండి. ఈ ఆఫర్ నాలుగు రోజులు మాత్రమే. ఈ వీడియో స్టేటస్ పెట్టే వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ వచ్చబోతుందండి. అలాగా లెగ్గింగ్స్ ఫుల్గా ఇచ్చేసారు. త్రిపుల్ నైన్కి పది దుని లెగ్గింగ్స్, త్రిపుల్ నైన్కి పది ఆరు లెగ్గింగ్స్ అండి. ఎంఆర్పి రేటు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుందండి. ఏదో మేము వేసిన రేటు కాదండి, ఇది బ్రాండ్ కాదని ప్రూవ్ చేస్తే రెండు లక్షల రూపాయలు వస్తారండి. అంతేకాదు వైజాగ్లో నేను ఇచ్చే రేట్లు ఎవరిచ్చినా, ఏపీ మొత్తం ఎవరిచ్చినా రెండు లక్షల రూపాయలు క్యాష్ కూడా ఇచ్చేబోతున్నా. చూసారు కదండి, స్టైల్ బ్రాండ్ అండి. షూస్ చూడండి ఎంత బాగుందో, స్టైల్ బ్రాండ్. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి షూ అండి. మగవాళ్ళకి చాలా తక్కువ స్టాక్ ఉంటుంది. ఎవరు ముందు వస్తే వాళ్ళండి, అంతేనండి. చూసారండి టాపులు ఎంత బాగున్నాయో, రేటు చెప్తే షాక్ అయిపోతారు. ఈ వీడియో ఓన్లీ మా వీడియో స్టేటస్ పెట్టి మాత్రమే, ఇక్కడికి వచ్చి స్టేటస్ పెడితే లేదండి, ఇంటికాడ నుంచి స్టేటస్ పెట్టి వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అవబోతుంది. త్రిపుల్ నైన్కి ఒకటి కాదు, రెండు కాదు, మూడు టాపులు త్రిపుల్ నైన్కి స్టైల్ బ్రాండ్ అండి. ఒక్కొక్క ఎంఆర్పి ఎంత ఉందో చెప్పమంటారా? పద్నాలుగు తొంభై తొమ్మిది, పదహారు తొంభై తొమ్మిది, ఇంకోండి పదకొండు నలభై తొమ్మిది ఆ రేట్లో ఉండబోతున్నాయి. మూడు కలిపి త్రిపుల్ నైన్ రూపీస్కి ఇచ్చేస్తున్నా. ఇంకా మన దగ్గర ప్రజెంట్ ఫుల్గా డ్రెస్సెస్ మాత్రం ఉన్నాయండి. టాప్స్ కుర్తీస్ ఏమి లేవండి. చూస్తారు కదండి, ఓన్లీ డ్రెస్సెస్ మాత్రమే ఉన్నాయండి. చాలా కాస్ట్లీ కాస్ట్లీ పండగ మోడల్ ఓన్లీ డ్రెస్సెస్ మాత్రమే తీసుకొచ్చానండి. మీరు కుర్తీస్ గురించి అయితే రావద్దండి, దయచేసి రావద్దు. ఏ స్టోర్లో కూడా కుర్తీస్ చాలా తక్కువ ఉన్నాయి. రాజా రాజు అయితే కుర్తీస్ పూర్తిగా లేవండి, డ్రెస్సెస్ మాత్రం ఉన్నాయి. పన్నెండు తొంభై తొమ్మిదికి మూడు, ఆరు వేల నుంచి తొమ్మిది వేల రూపాయలు ఎంఆర్పి ఉన్నాయి. మూడు కలిపి కేవలం పన్నెండు తొంభై తొమ్మిదికి మూడు ఇచ్చేపోతున్నామండి. అంతే కదండి, చూస్తారు కదండి, సెట్ నైట్ వేర్ ఐటమ్ అండి. ఈ రెండు కలిపి ఇలాగా, ఈ రెండు కలిపి, ఈ రెండు కలిపి మొత్తం ఆరు కలిపి పన్నెండు తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఈ వీడియో స్టేటస్ పెట్టి వచ్చిన వాళ్ళకి మాత్రమే మా స్టాల్ దగ్గరకు వచ్చి స్టేటస్ పెడితే ఇవ్వమండి. ఫుల్గా వీడియో చూసేయండి, ఇంకా ఫుల్ చాలా ఐటమ్ ఉంది. అంతే కదండి, సెట్ వేసండి. ఇవి కూడా మూడు కలిపి పన్నెండు తొంభై తొమ్మిది నైట్ వేర్ అండి. ఇవి కూడా మూడు సెట్లు అంటే ఆరు జత, మూడు జతలు ఆరు పీసులు కలిపి పన్నెండు తొంభై తొమ్మిది అండి. ఇంకా మగవాళ్ళకి వచ్చేద్దామండి, హుడ్డీస్ అండి, క్యాప్ హుడ్డీస్ అండి, మూడు కలిపి పన్నెండు తొంభై తొమ్మిది అండి. vizag wholesale bedsheetsతో మామూలుగా ఉండదు. నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి ఇచ్చానండి. ఈ ఆఫర్ ఎప్పుడో ఏటు ఉంటుందండి, లాస్ట్లో చెప్పబోతున్నా. ఆరు నా-, నాలుగు రోజులు ఉండబడుతుంది. ఆ నాలుగు రోజులు ఏంటో చెప్పేస్తున్నా. మూడు హుడ్డీస్ పన్నెండు తొంభై తొమ్మిది అండి. అలాగే ఈ వెస్ట్రన్ వేర్ చూసారు కదండి, ఎలా ఉందో ఐటమ్ చూసారు కదండి. ఇవి కూడా స్వెటర్స్ అండి, స్వెటర్ టైప్లో ఉంటాయి. ఇవి కూడా మూడు కలిపి పన్నెండు తొంభై తొమ్మిది అండి. అంతే కదండి, స్టాక్ కూడా మీకు ఫుల్గా చూపించేస్తున్నాను. ఈ ఆఫర్ వచ్చి ఈ ఎండింగ్ అండి, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఈ ఐదు రోజులు ఆరు రోజులు ఉంటుంది. మన దగ్గర స్టాక్ కూడా ఫుల్గా వచ్చేసింది. పెద్ద పెద్ద కంటైనర్లు వచ్చేస్తున్న చూసారు స్టాక్ ఎంత ఉందో. అంతే కదండి, ఇది గోపాలపట్నంలో, గాజువాకలో, పెందుర్తిలో, విజయనగరంలో కూడా ఉండ-, ఉండబోతుంది.
స్టాక్ చూసారు కదండి, ఏ రకంగా ఉండబోతుందో. మీ గురించి చాలా ఐటెంలు తీసుకొచ్చేసానండి. ఈ ఎంత ఐటెంలు తీసుకొచ్చేసారంటే అంత ఐటెంలు తీసుకొచ్చేసానండి. Vizag wholesale bedsheets అంటే బ్రాండ్ కాదండి, బ్రాండ్ చేసే వాళ్ళు ప్రతి కస్టమర్ నన్ను బ్రాండ్ చేశారు. అన్ని నీకు మేము ఉన్నాం, మేము ఉన్నాం, మేము ఉన్నాం, సపోర్ట్ చేస్తున్నాం. వాళ్ళందరి గురించి అతి తక్కువ రేటుకి ఇవ్వాలని చాలా కష్టపడుతున్నా, చాలా కష్టపడుతూనే ఉంటా. ఇట్లే మీ Vizag wholesale bedsheet అన్నయ్య మీతో నేను ఉంటా. నేను పుట్టింది మీ గురించే, తక్కువ రేట్లకి ఇవ్వడం గురించే. Thank you friends.